అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకు పట్టుకొమ్మ అమ్మా, ప్రతి మనిషి పుట్టుకకు పట్టుకొమ్మ అమ్మా. ఈ లోకమని గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేడురా, మరి అమ్మే కాదంటే మన జన్మే లేదురా. అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేడురా, మరి అమ్మే కాదంటే మన జన్మే లేదురా. అమృతానికి అర్పణకు అసలు పేరు అమ్మా, అనుభూతికి యాత్రతకు ఆనవాలు అమ్మా. ప్రతి మనిషి పుట్టుకకు పట్టుకొమ్మ అమ్మా, ప్రతి మనిషి పుట్టుకకు పట్టుకొమ్మ అమ్మా. ఈ లోకమని గుడి చేరగ తొలి వాకిలి అమ్మా. అమ్మే లేకుంటే మరి జన్మే లేదురా, ఆ అమ్మే లేకుంటే ఆ బ్రహ్మే లేడురా. అమ్మ పాదాలకు వందనం.